ఏమన్నా గవర్నమెంట్ జాబ్ కూడా కాదమ్మా, నేను పోషించలేను అని చెప్తున్నా. అయినా సరే జనాలకి అర్థం కావట్లేదండి కొంతమందికి. తల్లి ఏమన్నా ఉందా అని చెప్పి ఆ మొత్తం అటువైపు చూస్తుంది, తల్లి అయితే కనపడలేదండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇక్కడ లేని పిల్లలు ఇవాళ ఎలా వస్తాయండి? ఎందుకంటే మేము చేసేది డైలీ సర్వీస్ అండి. హాయ్ అండి, ఇక్కడైతే మేము పిల్లలకైతే పగలే పెడుతున్నామండి మధ్యాహ్నం టైంలోనే పిల్లలకి. ఎందుకంటే నైట్ అయితే బాగా లేట్ అవుతుంది కదా, నైట్ వాళ్ళకైతే ఇంకా పెద్దోళ్ళకి వేరే వాళ్ళకి పెట్టొచ్చులే అటు, అంటే అవి కొన్ని ప్లేసులను వెళ్ళదు కదలండి. పగలు కూడా ఓన్లీ నైటే పెట్టాలి, వాళ్ళకైతే నైట్ పెట్టొచ్చు. ఎందుకంటే కొంచెం పని తగ్గినట్టు ఉంటుంది కదా సాయంత్రం పూట అని చెప్పేసి. మేము షాపులు కూడా లేవని చెప్పి ఇంటి దగ్గరే ఉన్నాం కదా, సన్నీ కూడా సెలవు వచ్చిందని చెప్పేసి. ఇదైతే మొన్నటి వీడియోనండి. వీడియో అంటే నేను 3 రోజుల తర్వాత వదులుతున్నా కాబట్టి మీకు చెప్తున్నా నేను. ఇక్కడ బుడ్డి పిల్లలు ఉన్నారా, వాళ్ళు ఏం గారాబాలు చేస్తున్నారు. మేము పగలు వచ్చేసరికల్లా ఆ బుడ్డమ్మ స్కిన్ కూడా బాగానే మంచిగా అయిపోయిందండి. అంతకుముందు అయితే బాగా పాడైపోయింది కదా, ఆ క్రీమ్ అదంతా రాసిన తర్వాత బాగా సెట్ అయిపోయిందండి బుడ్డిదానికి వచ్చేసి. ఆ పక్కన బుడ్డిదానికి వచ్చేసి బండి తగిలిందండి, కాస్త మెడిసిన్ కూడా వేసేసాను నేను. ఇంకా కాలు తగ్గలేదు నొప్పి, ఆమె అలాగే పైకి పెడతా ఉంది, పాప నొప్పితో బాధపడుతుంది. కాకపోతే ఏంటంటే పగలు మేము చేయటానికని మేము వీడియోకి చేద్దాంలే వద్దన్నట్టుగా వెళ్ళామండి. మేము పగలు వెళ్ళటమే మంచిదైపోయింది. మనం బుడ్డి పిల్లల్ని ఎవరో తీసుకొచ్చి పెట్టారండి, అది కూడా మీకు వీడియోలో తెలుస్తుంది. చాలా అంటే చాలా బాధేసింది నాకు, ఎందుకు అలా తీసుకొచ్చి వదిలేస్తున్నారేమో తెలియట్లేదు. నా వీడియోలు చూస్తున్నారు, తీసుకొచ్చి వదిలేస్తున్నారు. దయచేసి మీరు నిజంగానే మీకు ఎంత చెప్పినా కూడా మీరు మారరు కాబట్టి కనీసం నాకు ఫోన్ అన్న చేయండి అండి వదిలేటప్పుడు పిల్లల్ని. కనీసం తల్లి పిల్లల్ని ఎందుకు కలిపైన పెట్టొచ్చు, కానీ పిల్లల్ని ఎందుకు అలా ఏడం చేస్తున్నారో నాకైతే తెలియట్లేదండి. కావాలని చేస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు నేను చెప్తానే ఉన్నా, నేను ఎంతమందిని పోషించలేకపోతున్నానమ్మా, నా వల్ల అవ్వట్లేదు, నేనేం ఉండదాన్ని కాదమ్మా అని కూడా నేను చెప్తున్నా. నాది ఏమన్నా గవర్నమెంట్ జాబ్ కూడా కాదమ్మా, నేను పోషించలేను అని చెప్తున్నా. అయినా సరే జనాలకి అర్థం కావట్లేదండి కొంతమందికి. కావాలని తీసుకొచ్చి ఇలా వదిలేస్తున్నారు. అంటే వాళ్ళకి జాలి దయ అనేది ఏమీ లేదేమో అనుకుంటున్నాను నేను. నాకు అర్థమైంది అది ఒకటే, పిల్లలంటే ప్రేమ ఉన్న వాళ్ళు అయితే అలా చేయరు కదా, ఇష్టం లేని వాళ్ళు అయితేనే అలా చేస్తారు. ఇక్కడ బుడ్డలు చూడి అలా ఉరికొస్తున్నారు, అసలుకి రోడ్డు మీదే కనపట్ల వాళ్ళు వచ్చేసి బుడిగి బుడిగి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ కూడా బుడ్డిదే పాపం, వాళ్ళ అమ్మ కూడా సంవత్సరం కూడా అవ్వలేదు, అప్పుడే పిల్లలు అయ్యే పాపం. ఆ పిల్లల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటుందండి. అన్నీ మర్చిపోతాను నేను ఆ పిల్లల దగ్గరికి వెళ్తే మటుకి, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు మరి ఆ బుడ్డి పిల్లల్ని చూడంగానే. ఇక్కడ వచ్చేసి వీళ్ళేం తినాలి పిల్లలండి, వీళ్ళైతే ఆపరేషన్ చేపించే పంపించేశారు కదా మన దగ్గరికి. ఇదిగోండి ఇప్పుడు వచ్చే బుడ్డి పిల్లల్లోనే ఇద్దరే ఉన్నారండి. వర్షానికి ఎటు వెళ్ళిపోయారు ఏమో తెలియదు మనకి, ఇద్దరు పిల్లలే ఉన్నారు. ఈ పిల్లల పక్కన అటు చిన్న పిల్లలు ఉంటారు, మీరు గమనించండి. నేను సడన్గా చూశానండి పిల్లల్ని అయితే, నేను ముందు గమనించలే. నేను వీళ్ళకి అన్నం పెడతా, నేను బుడ్డీలు బుడ్డీలు అని పిలుస్తుంటే వీళ్ళ అరుపులేని వచ్చినాయి నాకు. ఎటు నుంచి పిల్లల అరుపులైనా వస్తున్నాయా అని చెప్పేసి నా డౌట్ వచ్చేసి నేను పిల్లల కాడికి వచ్చానండి. తల్లి ఏమన్నా ఉందా అని చెప్పి ఆ మొత్తం అటువైపు చూస్తుంది, తల్లి అయితే కనపడలేదండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇక్కడ లేని పిల్లలు ఇవాళ ఎలా వస్తాయండి? ఎందుకంటే మేము చేసేది డైలీ సర్వీస్ అండి. మాకు రోజు మేము తిరుగుతూనే ఉంటాం, మాకు కనపడకుండా ఉంటారు పిల్లలు చెప్పండి.
ఇవాళే తీసుకొచ్చి పెట్టి వదిలేసి ఉంటారండి పొద్దున పూట అంతే. నైట్ అంతా వర్షం పడింది కదా, ఆ ఉదయాన్నే తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు. అందుకనే తల్లిని అడిగి తీసుకురాలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే తల్లిని మొత్తం మేము చూసాం, తల్లి కనపడలేదు. ఓన్లీ 6 పిల్లలేనండి అక్కడ వదిలేసింది. మరి ఏం వచ్చిద్దో మరి వాళ్ళకి మాయరోగం నాకైతే తెలియదులే, కానీ ఇళ్ళల్లో అంటే రోడ్ల మీద ఉంటే అంత తప్పు వస్తుందేమో, ఇలా తీసుకొచ్చి ఎడారిలో వదిలేస్తున్నారండి. వర్షం వచ్చినా చేసినా అన్నిటికీ ఇబ్బందే కదండి. చిన్నపిల్లలు వాళ్ళకి అక్కడ ఏం దొరికిద్ది, నేను వెళ్ళి ఏ టైంకైనా సరే నేను వెళ్ళి పెట్టాలి చెయ్యాలండి. వాళ్ళకి ఇక అన్నం పెట్టడం ఎందుకని చెప్పేసి నేను పాలు పోసానండి. చిన్నపిల్లలు కదా మరి, అందుకని ఒక నెలన్నర అలా ఉంటుందండి అంతే పిల్లలకు వచ్చేసి. చాలా అంటే చాలా బాధేస్తుంది నాకు. ఇక మనుషులు మారలే, ఎంత చెప్పినా కూడా వేస్ట్లే అనిపిస్తుంది నాకు తెలిసి. నేనే చెప్పి చెప్పి నాకు గొంతు నొప్పి వస్తుంది, కానీ జనాలు అయితే అసలు పాటించట్లేదండి. కనీసం నా గురించి కూడా ఆలోచించట్లేదు. పాపం ఒక్కతే ఏం చేయగలిగిద్ది, ఇంతమందిని ఏం పోషించదురా అని ఆలోచన కూడా లేదు. అలా వదిలేసేవాళ్ళు మరి సెంటు స్థలమన్నా ఇవ్వచ్చు కదా మరి పిల్లల కోసం, మరి బాగా ఉన్న వాళ్ళు అయితే మరి, లేదంటే నాకు చెప్పొచ్చు కదా. అలా కూడా చేయట్లేదు. నిజంగా మీరే ఇలా వదిలేసే వాళ్ళైతే నాకు స్థలం ఇవ్వండి మరి, పిల్లల్ని తీసుకొచ్చి ఆ స్థలంలో పెట్టి అలాగే అందరిని నేను చూసుకోగలుగుతా కదా, అప్పుడు మరి ఇక ఏ ఇబ్బంది ఉండదు కదా.